యథాలాపంగా ఒక పబ్లిక్ మీటింగ్లో మాట్లాడితే దాని మీద కాంట్రవర్సీగా లేదు దాంట్లో ఇట్లా మాట్లాడారని ప్రతిపక్ష హోదాలో మాట్లాడతాం మనం ఎక్కడైనా చూస్తుంటాం. కానీ మాకు అంతర్గత సమావేశాలు, మా పార్టీ నిర్ణయాల మీద కూడా సరే పవన్ కళ్యాణ్ గారు ఒక సభ పెట్టారు కాబట్టి ఏదో ఒకటి మాట్లాడాలి అని చూసాం. నిన్న మొన్న వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన కొంతమంది మేధావులు దానిని కూడా క్రిటిసైజ్ చేసే విధానంగా, ఆయన గతంలో ఎమ్మెల్యేగా చేసినటువంటి వాసుపల్లి గణేష్ గారు అంట, పాపం ఆయనైతే ఏకంగా ఏదో మా నాయకుడు పెళ్ళికి వస్తే వచ్చేటటువంటి జనం కూడా మీ మీటింగ్కి రాలేదన్నాడు. అంటే ఇలాంటి అవగాహన లేని వాళ్ళు రాజకీయాల్లో ఉంటే ఎట్లా ఉంటుంది అనేది అతను మాట్లాడిన నిదర్శనం. దురదృష్టవశాత్తు అతను గతంలో ఎమ్మెల్యే కూడా అట. జరిగిన మీటింగ్ ఏంటి, నువ్వు మాట్లాడదలుచుకున్నది ఏంటి, ఏం మాట్లాడుతున్నావు? జరిగిన మీటింగ్ ఓన్లీ కార్యకర్తలు, అది కూడా ముఖ్య కార్యకర్తలతో మీటింగ్ జరుపుకున్నాం మేము. అది పార్టీ ఆఫీస్ నుంచి స్పెషల్గా ఇన్విటేషన్ వెళ్ళినటువంటి కార్యక్రమం. దాన్ని కూడా చూసి నువ్వు మా నాయకుడు పెళ్ళికి వచ్చినంటే, ఏమ్మా మీరు పెళ్ళిళ్ళు కూడా తోలుతారు కదా జనాన్ని. మీ నాయకుడు ఎక్కడ రోడ్డు మీదకి వచ్చినా మీకు తెలిసిందేంటి? మీకు జనాన్ని తోలటమే కదా. ఆ జనాన్ని తోలే పర్వంలో అవతల వాడు ప్రాణాలు పోతున్నా కానీ మీరు పట్టించుకోరు కదా. అలాంటి యొక్క మీ స్వరూపం కానీ మీ యొక్క ఆలోచన విధానం కానీ ఏంటి? మా పార్టీ మీటింగ్ ఏంటది? ముఖ్య కార్యకర్తలతో మీటింగ్ ఏర్పాటు చేసుకుని మేము ఒక 10,000 మందితో కార్యకర్తలతో సరిపోదు కాబట్టి ఒక స్టేడియం తీసుకుని దాంట్లో ఏర్పాట్లు చేసుకుంటే మా నాయకుడు పెళ్ళికి వచ్చినంత మంది జనం కూడా రాలేదని నువ్వు ఎటకారంగా మాట్లాడుతున్నావంటే నిన్ను ఎట్లా అక్కడ ఓట్లేసి ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారో ఒకసారి గణేష్ గారు ఒకసారి ఆలోచించండి. మీరు ఒక బహిరంగ సభకి కార్యకర్తల అంతర్గత మీటింగ్కి కూడా తేడా తెలియనటువంటి నువ్వు ఒకసారి ఎమ్మెల్యే చేయటం సరే, అది తర్వాత వాడుకొట్టి కూర్చోబెట్టారు అనుకోండి. రాజకీయ నాయకుని చెప్పుకోవడానికి నిజంగా ఏ పార్టీ విఘ్నత నీకుందో నీకే వదిలేస్తుంది. నేను దీని గురించి పెద్దగా మాట్లాడదలుచుకోవాలి ఇక్కడ నేను. పర్యావరణాన్ని రక్షిస్తాం, అవినీతి లేకుండా మేము ముందుకెళ్తాం అనే సిద్ధాంతాలతో వెళ్తున్నాము. అదేవిధంగా భాగస్వామ్యం అయినప్పటికీ కూడా జనశ్రేణులకందరూ కూడా క్లియర్గా మా నాయకుడు పిలిపించాడు. మీరు గతంలో మనం ఎట్లా పోరాటం చేసాం అన్యాయం మీద, ఇవాళ మనం భాగస్వామ్యమైనా సరే ఏమైనా తప్పులు జరిగితే మీరు ఖచ్చితంగా మీ పని మీరు చేయండి అని చెప్పేసి మాకు సూచన ఇచ్చాడు. మేము ఆ రకంగా రేపు కూడా వెళ్తాం. మేము భాగస్వామ్యం అయినప్పటికీ కూడా గుంటూరు జిల్లాలో గతంలో నేను ఏ రకంగా అయితే గత ప్రభుత్వం మీద అన్యాయాలు జరుగుతుంటే వ్యతిరేకంగా ఏ రకంగా పోరాడామో, ఇవాళ కూడా ఎక్కడైనా అన్యాయం జరిగితే భాగస్వామి అయినప్పటికీ కూడా పోరాటం చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరూ గుర్తించాలని చెప్పి చెప్తున్నాం మేము.
మేము ప్రజల కోసం, రాష్ట్రం కోసం ఏర్పడ్డాం తప్ప ఎక్కడ పార్టీగా మా వ్యక్తిగత లబ్ధి కోసం కాదు, మా వ్యక్తిగత స్వార్థం కోసం కాదు. ఎక్కడ ప్రజలకు అన్యాయం జరిగితే అక్కడ ఖచ్చితంగా ఎదురు తిరుగుతాం. మా భాగస్వామ్య పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నా, మంత్రులు ఉన్నా కానీ తప్పు జరిగితే తప్పని నినదించేటటువంటి ధైర్యం జనసేన పార్టీ నాయకులకి, జనసేన పార్టీ కార్యకర్తలకి ఉందని చెప్పేసి రాష్ట్ర ప్రజలను గమనించండి. ఎక్కడా కూడా మేమేం కాముగా లేము. ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి మంచి జరగాలని కోరుకుంటున్నాం, మంచి జరిగే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఎక్కడైనా ప్రజలకు ఇబ్బంది అయితే మీరు జనసేన పార్టీ ఆఫీస్ తలుపు తట్టండి. మీ పక్షాన ఎప్పుడు కూడా జనసేన పార్టీ ఉంటుంది. వైఎస్ఆర్ పార్టీ పెద్దలు చెప్పినట్టుగా పవన్ కళ్యాణ్ గారే మీ పదవి తీసుకుని ఊరుకున్నా కూర్చోడు, మీ మీద కలిసి ఉండాలన్నంత మాత్రం వాళ్ళ క్రిటిసైజ్ చేస్తున్నారు, నువ్వు ఎప్పుడు ఇట్టాగా ఉంటావని. మాకు ప్రజల హితం ముఖ్యం, మా యొక్క ఎదుగుదల కాదు, మా యొక్క స్వార్థం కాదు, మాకు ప్రజల హితం కోసం కలిసి ఉంటామని చెప్తున్నాడు. రాష్ట్రం అభివృద్ధి కోసం కలిసి ఉండాలని చెప్తున్నాడు. ఈ అంబటి రాంబాబు లాగానో ఈ పేరు నన్ను చెప్పినట్టుగానో వచ్చి ఎప్పుడు ఇట్టగా ఉంటావా? నీకు అవసరం రా బాబు సంపాదించుకోవడానికి పదవి, నీకు అవసరం కేసుల నుంచి బయటపడటానికి. కానీ మాకు ప్రజలు ముఖ్యం, మాకు రాష్ట్రం ముఖ్యం, ప్రాంతం ముఖ్యం. మా ప్రాంతం బాగుండాలని కోరుకున్న వాళ్ళం, మా ప్రజలు బాగుండాలని కోరుకున్న వాళ్ళం, మా రాష్ట్రం బాగుండాలని కోరుకున్నాము, తద్వారా దేశం బాగుండాలని కోరుకున్నటువంటి పార్టీ జనసేన పార్టీ. మీకులాగా నాకు పదవి వస్తే దోచుకుందాం, పదవి వచ్చిన కాలంలో ఎన్ని కోట్లు సంపాదించామా, ఎవరిని లోపల పెట్టామనే ఆలోచన ఉన్నటువంటి వాళ్ళం కాదు మేము. అందుకని దయచేసి ప్రజలందరూ కూడా గమనించండి. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి కూడా చెప్తున్నాం, మీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రజల కోసం పోరాడండి. జనసేన క్రిటిసైజ్ చేయడం కాదు, మీరు క్రిటిసైజ్ చేస్తున్నంత మాకు కూడేది ఏం లేదు. ఇక్కడ మేము ప్రజల కోసం ఉన్నాం, రాష్ట్రం కోసం ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఆ దిశకెళ్తాం. పదవి అనేది ఏ రకంగా ప్రజలు ఇస్తారో ఆ ప్రజలు ఇచ్చినప్పుడే మా నాయకుడు ఆ సీట్లో కూర్చుంటాడు. మీరేదో ఊరికనే కూర్చుని వాళ్ళ కోసం చేస్తున్నాం, వీళ్ళ కోసం చేస్తున్నాం, వాళ్ళ మోస్తాం వీళ్ళ మోస్తాం, ఎవరిని మొయ్యం మేము. ప్రజల తరపున ఉంటాం మేము. మీకులాగా మోసే కార్యకర్తలు మీరు ఎక్కడ అవసరమో దేనికి ఉండాలో అక్కడ పోతారు మీరు. అడక్కపోయినా కానీ ఉపరాష్ట్రపతికి ఓట్లేస్తాం మేము, అడక్కపోయినా కానీ మీ బిల్లులు పెడితే మీకు సపోర్ట్ చేస్తాం అనేటటువంటి మనస్తత్వం ఉన్నటువంటి పార్టీ జనసేన పార్టీ కాదని చెప్పేసి మీరందరూ కూడా గమనించాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి రాష్ట్ర ప్రజలకు చెప్తున్నాం, జనసేన పార్టీ ఎప్పట్లాగానే ప్రజల పక్షాన పోరాడతాం, ప్రజల కోసం పనిచేస్తాం, రాష్ట్రం అభివృద్ధిలో ముఖ్య భూమిక పోషిస్తామని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ జై హింద్, జై జనసేన.